Mirai cinema review. Mirai ఒక విభిన్న కాన్సెప్ట్తో తెరకెక్కిన సినిమా. హీరో ఒక సాధారణ వ్యక్తి నుంచి యోధుడిగా మారే ప్రయాణాన్ని చూపించారు. కథలో యాక్షన్, భావోద్వేగాలు, పురాణ టచ్, ఆధునికత ఆల్ కలిపి ఒక కొత్త అనుభూతి కలిగిస్తాయి. హీరో శక్తివంతమైన నటన, యాక్షన్ సన్నివేశాలు, కళ్లలోని తీవ్రత ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. హీరోయిన్ పాత్ర తక్కువ ఉన్నా కథకు బలాన్ని అందించింది.
టెక్నికల్గా ఈ సినిమా అద్భుతం. Camera work, background score, graphics all next level.
ముఖ్యంగా సూర్యగ్రహణం సన్నివేశాలు కళ్లకు విందుగా ఉంటాయి. పాజిటివ్ పాయింట్స్: హీరో నటన, విజువల్స్, గ్రాఫిక్స్, బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ మరియు యాక్షన్. నెగటివ్ పాయింట్స్: కథలో కొంత నెమ్మదితనం, హీరోయిన్ స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువ. మొత్తంగా మిరై ఒక విజువల్ వండర్. పురాణ యోధుడి గాథను ఆధునిక స్టైల్లో చూడాలనుకునే వారికి ఇది తప్పక నచ్చుతుంది.
రేటింగ్ 4.7, 5.5.
ఈ రివ్యూ నచ్చితే తప్పకుండా SK1208 studio YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. తర్వాత ఏ సినిమా రివ్యూ కావాలో మీరు కామెంట్లో తప్పకుండా చెప్పండి.